సార్, ఈ మధ్యన మన టీవీలో చూసామండి, పిల్లలు పుట్టక వాళ్ళు ఒక హాస్పిటల్ని అప్రోచ్ అయ్యారండి. ఏదో పిల్లాడి గురించి ఏదో దాన్ని ఏమంటారు, దాన్ని ఒక ప్రాసెస్తో ఏదో అంటారండి, ఐవీఎఫ్ అనే ప్రాసెస్.
ఐవీఎఫ్.
అసలు ఆ సమస్యలు రాకుండా పిల్లలు పుట్టే సరిగ్గా పిల్లలు పుట్టాలంటే అటువంటి సమస్యలు లేకుండా ఉండాలంటే భార్యాభర్తలు ఎలా ఉంటే మంచిదంటారు?
భార్యాభర్తలు ఇప్పుడు నేచర్ దగ్గరగా ఉన్నాయి, అన్ని జంతువులు అన్ని పక్షులు అవన్నీ నేచర్ దగ్గరగా ఉన్నాయి. వాటికి సమస్యలు ఐవీఎఫ్లు ఏం లేవు. మనకంటే తక్కువే ఫుడ్ యాక్సెస్ వాటికి, మనకున్నంత రకాల ఫుడ్ కూడా వాటికి లేవు. అవి నేచర్ దగ్గర ఉన్నాయి. అంటే వర్షాన్ని తడుస్తాయి, గాలి పీల్చుకుంటాయి, ఎండకుంటాయి, ఏ సీజన్లో వచ్చినవి తింటాయి. ఏది స్ట్రాంగ్ ఉందో అదే క్రాస్ చేసి వాటి నెక్స్ట్ జనరేషన్ వృద్ధి చెందించుకుంటూ ఉంటాయి. కాబట్టి వాటికి నేచర్ ఇచ్చిన ఆ స్ట్రెంగ్త్స్, ఆ బ్యూటీస్ అన్నీ అట్లే ఉన్నాయి,
ఆ ప్రకృతి ఇచ్చే ప్రసాదించినటువంటి
అవి అట్లే ఉన్నాయి వాటికి. మనము ఆన్ the other hand చాలా అన్యాచురల్ థింగ్స్ చేస్తాము. అంటే ఎండ వచ్చిందంటే నేచర్ ఏంటి, ఆ ఎండ కూడా ఉంటే నీకేదో మంచి జరుగుతుంది అని ఎండాకాలం వచ్చింది. ఆ ఎండ బాగా ఎక్కువైనప్పుడు చాలు ఇంకా అని వర్షాకాలం వస్తుంది. ఆ వర్షం కాలం వచ్చినప్పుడు ఇంకేదో జరుగుతుంది, మళ్ళీ చలికాలం వస్తుంది, మళ్ళీ that's a routine. ఆ సీజన్లో వచ్చే ఫ్రూట్స్, ఆ సీజన్లో వచ్చే ఆకుకూరలు, కూరగాయలు అవి తినమని బాడీ దానికి అడ్జస్ట్ అవుతూ ఉండేట్లుగా that's a big boon. మనం దాన్ని ఏం చేస్తాము, ఎండ వస్తే చల్లగా చేసుకుంటాము, చలిగా ఉంటే వెచ్చగా చేసుకుంటాము, వర్షానికి నానము, అది చేయము, మనకి ఎట్లా కావాలని అట్లుంటాము, ఇన్ని చేస్తా ఉన్నాం. సో ఇవన్నీ నేచర్కి అగెనిస్ట్ కదా. ప్లస్ ఫుడ్ కూడా న్యాచురల్గా ఉండి తినడంలే, ప్రతి ఒక్కటి కెమికల్స్ వేసి పండిస్తాము, ప్రతి ఒక్కటి ప్రాసెస్ చేస్తాము, ఎత్తిపెట్టుకుంటాము, ఫ్రిడ్జ్లో పడేస్తా ఉన్నాము, ఇప్పుడు తింటా ఉన్నాము. ఇది కాకుండా మెయిన్ అన్నిటికంటే డెడ్లీ థింగ్ ఏమంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు, నడవడంలే.
ఓ ఓకే.
ప్రతి జంతువు ఆహారం కోసం కష్టపడతాయి, ప్రతి జంతువు ప్రతి పక్షి ఎగురుతాయి బాగా. పొద్దున్నే 6 గంటలకు లేచి ఎగిరితే ఎక్కడో దూరం పోతే వాడి ఆహారం అయితే మళ్ళీ వెనక్కి వస్తాయి. ఇది పెద్ద ఎక్సర్సైజ్ వాటికి, మనకు అసలు లేదు కదా అది. సో ఆ మూమెంటే లేనప్పుడు బాడీలో ఉండే chromosomes, biological activity, hormonal ఇంబ్యాలెన్సులు ఇవన్నీ అవుతూ ఉంటాయి. Very simple. Most importantly తల్లులు, ముఖ్యంగా మహిళలకి హిమోగ్లోబిన్ చాలా తక్కువ ఉంది, అందరికీ తెలిసిందే. మాల్ న్యూట్రిషన్, హిమోగ్లోబిన్ తక్కువ, అనిమిక్ ఇవన్నీ ఉన్నాయి. 5-6 హిమోగ్లోబిన్ ఉంటే నన్ను అడిగితే it's very deadly. అది ఏదైనా జబ్బు పడి తగ్గింది మళ్ళీ వచ్చిందంటే ఓకే, కానీ దాన్ని మనం కంటిన్యూగా చిన్నపిల్లలు 7-8 ఏళ్ళ పిల్లల దగ్గర నుంచి ఈ కేకులు, చెత్త చెదారం అంతా తిని, కూల్ డ్రింక్స్ తాగి, అందంగా కనపడేదానికి ఇచ్చే టైము ఆరోగ్యం కోసం పెట్టకుండా, ఎండకే పంపించకుండా పిల్లల్ని, ఆ రైట్ ఫుడ్ పెట్టకుండా ఈ చెత్తంతా పెడతారు.
ఉమ్.
సో వాళ్ళకి ఆ హిమోగ్లోబిన్ తక్కువ ఉండేటప్పుడు బాగా ఎఫెక్ట్ అవుతుంది, మొత్తం జెనెటికల్ ఫీచర్స్ అన్నీ మారిపోతాయి. వాళ్ళు యాక్చువల్గా ఏంటి, పెళ్ళప్పటికి వాళ్ళు బాగా రెస్ట్ తీసుకొని సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు, రాగి జావా, కొర్రలు, అరికెలు, ఎండకపోవడము, మునగాకు, అవిశాకు, కొత్తిమీర, ఇవన్నీ బాగా రైట్ ఫుడ్, సలాడ్స్, జావలు, ప్రాణాయామ, సూర్య నమస్కారాలు, యోగా, ఇవన్నీ చేసి ఒక 6 నెలలు కష్టపడి ఇంప్రూవ్ అన్న చేసుకోవాలి అప్పటికన్నా.
ఉమ్. ఉమ్.
అంటే పెళ్లి చేసుకునేదానికి జాతకాలు, కులము, మతము, డబ్బులు కాకుండా నిజంగా ఆరోగ్యంగా ఉండేటప్పుడు మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము,
ఉమ్.
సొసైటీ మీద అండర్స్టాండింగ్, ప్రకృతి, పర్యావరణము, మన సొసైటీ మీద ప్రేమ, గౌరవము ఉండేట్లుగా తయారీ మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. అప్పుడు బేసికలీ సంసారం బాగుంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఐవీఎఫ్లో అవసరం లే, ఏం అవసరం లే. అన్ఫార్చునేట్లీ మనము 5-6 హిమోగ్లోబిన్ నుండి రెస్ట్లెస్గా పరుగు పందాల్లో ఎవరి కోసమో చూపించుకునేదానికి మన డ్రెస్సులు, మన వెల్త్, ఎగ్జిబిషనిజము, ప్రెషరు, టెన్షన్లు, ఇన్నిటితో పెళ్లి చేసుకుంటూ ఉంటారు.
ఉమ్.
జాతకాలు చూసి చేసుకుంటారు, డబ్బులు చూసి చేసుకుంటూ ఉంటారు. సో health సరిగా లేని వాళ్ళు పెళ్ళికి అన్ఫిట్. హెల్త్ ఇంప్రూవ్ చేసుకున్నాక, నీ జాతకాలన్నీ కుదిరినాక హెల్త్ ఇంప్రూవ్ చేసుకున్నాక కూడా కొంచెం టైం పెట్టి చేసుకొని మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలి.
ఉమ్.
ఓకే, మ్యారేజ్ ఏదో చేసుకున్నావు అర్జెంట్ అని ఏదో చేసుకో. అట్లీస్ట్ పిల్లలకి మీరు ట్రై చేసేటప్పటికన్నా హెల్త్ కోసమని బాగా వాకింగ్ చేయడము, మనం అనుకునేటవి చేయాలి. చేసి ఇంప్రూవ్ చేసుకున్నాక మళ్ళీ పిల్లల కోసం ట్రై చేయాలి. బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ హెల్తీగా ఉంటే వెరీ సింపుల్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండదు, కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అవుతుంది, వీళ్ళకి బాగుంటుంది, అన్నీ కరెక్ట్గా ఉంటాయి.
ఉమ్.
మరి ఇవి రెండు లేకుండా మంచి ఆరోగ్యకరమైన బిడ్డ పుట్టాలా, లేదా బిడ్డలు పుట్ట ఎట్ట పుడతారు? మనం వేసుకునే ప్రతి కెమికల్, నెత్తికేసుకునే రంగు మొదలుకొని మనం వేసుకునే టైట్ ప్యాంట్లు, అండర్ గార్మెంట్స్, క్రీములు, నోట్లో వేసుకునే టూత్పేస్ట్తో కూడా నీకు పిల్లలకి ఏడిడి, అటెన్సివ్ డెఫిసిట్ డిజార్డరు, ఈ బుద్ధిమాంద్యము కలుగుతుందని చెప్పి పెద్ద పెద్ద డాక్టర్లు హైదరాబాద్లో చెప్తూ ఉంటారు.
ఉమ్. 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 అవునండి.
టూత్పేస్ట్తో మనం ఏం చేస్తున్నాము, ఎన్ని కెమికల్స్ ఇంట్లో పెట్టాము, రూమ్ ఫ్రెషనర్లు, ఆ ఫ్రెషనర్లు, సెంట్లు, కెమికల్స్.
ఉమ్.
అరే ఏ గాలి పొల్యూషన్తో లోపల బస్సులు వందల వేల బస్సులు పిస్తే పొగ, నైట్రస్ ఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్లు ఇన్ని పీల్చుకొని రాత్రి మళ్ళీ దోమలకు మళ్ళీ మందులు పెట్టుకొని, అరే ఎట్లా అసలు ఇంకా ఈ పాపులేషన్ ఉందంటే అబ్బో ఇది పెద్ద మిరకల్.
ఉమ్. ఉమ్.
ఎక్కడో ఆఫ్రికాలో ఉండే ఆ సూపర్ మదర్ అనే ఆమె దగ్గర నుంచి మనం అందరూ వచ్చినామని. సో ఆమె జీన్స్ అంత స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి మనం ఈ 2.5 మిలియన్ ఇయర్స్లో లైకా అనే ఒక మదర్ పేరు పెట్టారట ఆమె.
ఉమ్.
సో ఆమె ట్రైబ్ ఒక ఫుట్బాల్ అంత గ్రౌండ్లో ఉండి 3000 మంది మనుషుల నుంచి ఎవల్యూషన్లో మనం అందరూ ఆఫ్రికా నుంచి, మిగతా కూడా ఎవల్యూషన్ జరిగింది, వాళ్ళు ఎక్స్టింక్ట్ అయిపోయినారు.
ఉమ్. ఉమ్.
ఒక జబ్బొచ్చో, ఆహారం లేకుండానో, జంతువులు దాడి చేసో ఇంకేదో పోయినారు.
ఉమ్. ఉమ్.
ఆ జీన్స్ అంత స్ట్రాంగ్గా ఉండే కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి యూరోప్కి పోయి ఏమీ లేనప్పుడు 70,000 ఇయర్స్ ముందర CCMB వాళ్ళ ఒక చిన్న
ఉమ్. వాళ్ళ వాళ్ళకి అంటే పరిశీలన వలన.
పరిశీలన వచ్చింది వాళ్ళది.
ఆ.
వాళ్ళు ఒక డాక్యుమెంటరీ కూడా చేసినారు, అది చూసి వెరీ ఇంట్రెస్టింగ్.
ఉమ్.
అది ఆఫ్రికా నుంచి యూరోప్కు 70,000 సంవత్సరాల ముందర, యూరోప్ నుంచి ఏషియా, మనకి ఇండియాకు రీసెర్చ్ చేసి జీన్ మ్యాపింగు ఎక్కడేం జరిగినాయి, అక్కడ అస్థిపంజరాలు అవి కూడా వచ్చినాయి.
అంటే రీసెర్చ్ చేశారన్నమాట వాళ్ళు.
40,000 ఇయర్స్ ముందర ఇక్కడికి వచ్చి 30,000 ఇయర్స్ ముందర ఆస్ట్రేలియాకి పోయినారు. అది రూట్ మ్యాప్ అని. సో ఇప్పుడు కూడా సెంటినరీస్ అని మనకు
ఉమ్. అవునండి. అయితే ముఖ్యంగా వీళ్ళు ఈ భార్యాభర్తలు పిల్లలు పుట్టాలంటే ఇద్దరు ఆరోగ్యంగా ఉండాలి, చక్కటి ఫుడ్.
మాల్దీ చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
ఆరోగ్యం కోసం ప్రకృతి దగ్గరగా ఉండాలా, ఆహారపు అలవాటు మార్చుకోవాలా, మినిమం ఎక్సర్సైజ్ ఒక గంట సేపు అన్నా హార్ట్ లంగ్స్ కొట్టుకోవాలా, పాల్పిటేషన్.
ఉమ్. ఉమ్.
అప్పుడు బ్రెయిన్కి బాగా సర్క్యులేషన్ అయ్యి మీ హిప్పో క్యాంపస్ సరైన ఆక్సిజన్ అంది, మీరు యాక్టివ్గా ఉండి హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది.
ఉమ్.
కరెక్ట్గా ఏం తినాలో అది 2 పూటలు తిని, పొద్దున ఒకసారి, సాయంత్రం సన్సెట్ లోపల తినేసి అర్లీగా పడుకొని 3 గంటలకి, అర్లీగా పడుకుంటే 3 గంటలకు అందరూ లేస్తారు.
ఉమ్. ఉమ్. అవునండి.
బ్రహ్మముహూర్తంలో లేయాలని చెప్పేది ఎందుకంటే అర్లీగా పడుకుంటే ఆటోమేటిక్గా లేస్తారు. చేసి ఆరోగ్యంగా ఉంటే అందరికీ 3 to 6 మంత్స్లో హార్మోన్ ఇంబ్యాలెన్స్ పోతాయి.
ఉమ్.
అందుకే పొద్దున్న లేస్తున్న రావి చెట్టు చుట్టూ 108 సార్లు తిరుగమ్మా అంటే అది ఒక ఎక్సర్సైజు.
అది ఎక్సర్సైజ్ అన్నమాట అది. <laughs> ఓకే.
ఆ రావి చెట్టు ఇచ్చే ఆ నానో పార్టికల్స్ లేదో మార్నింగ్ టైం పొల్యూషన్ లేని టైంలో ఇన్హేల్ చేసి అది ఒక ట్రీట్మెంటే సైంటిఫికలీ.
అవునండి.
రావి చెట్టు ఏం బెల్లం లేదు, బట్ సైన్స్ను మనోళ్ళు పెద్దోళ్ళు పొద్దున లేయడము, ముగ్గేయడము, అవి చీమలకి ఏదో ఆహారం పెట్టడము, ఆవులు గడ్డేయడము, దంచడము, రుబ్బడము, ఎక్సర్సైజు అన్నీ జరిగేటివి కదా.
ఉమ్.
సో దాన్ని ఇప్పుడు మనం సైన్స్ అని చెప్పి ఈ ఎక్సర్సైజ్ చేస్తే నీ నడుము నొప్పి తగ్గుతుంది అని ఏమి చేయకుండా గమ్ము నుండి నొప్పులు పుడితే మళ్ళీ ఎక్సర్సైజ్ చేసుకుని నొప్పులు లేకుండా చేసుకుంటాడు.
అవునండి. ఉమ్.
రెగ్యులర్ రొటీన్లో మన పనులే మనము వంగడము, లేయడము, కింద కూర్చొని భోంచేయడము, మన ఇండియన్ టాయిలెట్ వాడడము, ఇవన్నీ చేస్తే ఇవన్నీ ఆసనాలే.
ఉమ్. అవునండి.
కరెక్ట్గా ప్రెస్ అయ్యి ఫ్రీ మోషన్ కావడం ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్.
వీటన్నింటినీ మనము నెగ్లెక్ట్ చేసినాం. ఇప్పుడు ఎవరో పెద్ద సైంటిస్ట్ వచ్చి ఎస్ ఇండియాలో ఈ కారణం వల్ల మీకు దేశీయ పాలల్లో ఉండే లాక్టోబాసిలస్ అనేది మంచి బ్యాక్టీరియా కాబట్టి మీ పొట్ట బాగుంది, ఏదో ఎవరో మీ పసుపులో కుర్కుమిన్ ఉంది, మీ సీతాఫలంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి అని ఎవరో ప్రూవ్ చేస్తే కానీ మనం తెలుసుకునే పరిస్థితులు లేమో.
హ్మ్.
అప్పటికే దీన్ని డిగ్రేడ్ చేసేసినాం. మన జొన్నలంటే ఎవరో పనివాళ్ళు తినేది, సంగటి అంటే అది చిన్న కుటుంబాలు తినేటివి అని ఏదైతే మన గొప్పతనమో అవన్నీ డిగ్రేడ్ చేసి ఏదైతే పనికిరాదో అవన్నీ మనం పెట్టినాం.
హ్మ్.
టూత్ పేస్ట్ మొదలుకొని, లిప్స్టిక్లు మొదలుకొని, కూల్ డ్రింకులు మొదలుకొని, ఈ డ్రెస్సులు మొదలుకొని, టైట్ గుడ్డలు మొదలుకొని, ఇవన్నీ కారణాలే పిల్లలు పట్టుకుని పోయేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.